Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Komatireddy Rajagopal రెడ్డి మునుగోడు అందరికీ తెలిసినటువంటి విషయమే. సరే, కాంగ్రెస్ పార్టీలో చేరారు. చేరుతూనే మంత్రి పదవి హామీతోటి పార్టీలోకి వచ్చి ఎన్నికల్లో పనిచేశారనేది కూడా అందరికీ తెలిసినటువంటి అంశమే, కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. సో మంత్రి పదవి ఖచ్చితంగా వచ్చేస్తుంది అనుకున్న దగ్గర నుంచి ఇంకా మంత్రి పదవులు పెండింగ్ ఉన్నాయి, step by step step by step. ఎందుకంటే ఇక్కడ అధిష్టానం అనేటి ఒకటి ఉంది, అలాగే ఆశావహులు చాలామంది ఉన్నారు. రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో టీంని పెట్టుకుందాం అంటే పెట్టుకునే ఉన్నటువంటి పరిస్థితి కూడా పార్టీలో ఏర్పడినటువంటి నేపథ్యంలో కోమటిరెడ్డికి ఎలా వస్తుంది, అలాగే ఇద్దరికి కూడా ఒకే ఇంట్లో ఇద్దరికి మంత్రి పదవులు ఏ విధంగా ఇస్తారు అన్నటువంటి పాయింట్ని కూడా చాలామంది రేస్ చేస్తారనో ఏదో మొత్తానికి ఇంకా డ్రాగ్ అవుతూ అవుతూ వస్తుంది. అయితే అసహనం పాళ్ళు బాగా పెరిగిపోయి అగ్నిపర్వతంలా బద్దలవుతున్నటువంటి నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డి ఏకుకి మేకులా తయారవుతున్నారు. సొంత పార్టీనే విమర్శించేటువంటి పనిని గట్టిగా పెట్టుకున్నారు ఇటీవల కాలంలో. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను అంటూనే కాంగ్రెస్ పార్టీలో నాకు మంత్రి పదవి ఇవ్వడం లేదు, ఎందుకని ఇవ్వడం లేదు, నాకు ఎందుకు అర్హత లేదు అనుకుంటూ ఆయన మాట్లాడుతూ ఇటీవల కాలంలో అనేక కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఎప్పుడు పడితే అప్పుడు రేవంత్ రెడ్డిని కానీ మిగతా వాళ్ళని కానీ నర్మగర్భంగా విమర్శిస్తూనే వస్తున్నారు రాజగోపాల్ రెడ్డి. అయితే ఈసారి తెలంగాణ విమోచన దినం సందర్భంగా జరిగినటువంటి ఒక కార్యక్రమంలో ఆయన యువతతో మాట్లాడి యువతకి ఇచ్చినటువంటి పిలుపు ఆయన మీద అనర్హత, పార్టీ నుంచి అనర్హత వేటు వేసే స్థాయిలోకి వెళ్తుందా అనేటువంటి దాని మీద ప్రస్తుతం చర్చ జరుగుతోంది. ఏమన్నారు ఏంటి అనేది చూస్తే, యువతకి రెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి తమ ప్రభుత్వం మోసం చేసింది అని, నేపాల్ తరహాలో తెలంగాణ ప్రభుత్వంపై తిరుగుబాటు చేద్దామని ఒక అన్నలాగా మేము అండగా ఉంటామని కూడా ఆయన యువతకి పిలుపునిచ్చారు. యువతకి రెండు లక్షలు ఇస్తానని హామీ ఇచ్చింది, దాన్ని అమలు చేయడం లేదు, అందుకని చెప్పి నేపాల్ తరహాలోనే ప్రభుత్వం మీద మనం దాడి చేద్దాం, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మనం తిరుగుబాటు జెండా ఎగరేద్దాం, మీకు అన్నలా నేను తోడుంటా అంటే సొంత పార్టీ మీద, ముఖ్యమంత్రి మీద, సొంత ప్రభుత్వం మీద సొంత ప్రభుత్వం మీదనే ఆయన తిరుగుబాటు బావుటా ఎగరేసి ఇప్పుడు యువతను వేసుకొని నేను మీకు అండగా ఉంటానంటే యూత్ సపోర్ట్ తీసుకొని ఎలాగైనా సరే తన బల ప్రదర్శన చేయాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్లో ఉన్నారు. వేరేజ్ komatreddy వెంకటరెడ్డి గారు ఏమో ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితంగా ఉంటూ ఆయన సీనియారిటీని ఆయన చూపించుకుంటూ రాష్ట్రానికి కావాల్సినటువంటి పనులు ఇవన్నీ కూడా ఆయన చేస్తున్నారు ఒక మంత్రిగా కూడా. ఇక్కడే కాంట్రడిక్షన్ అనేది వస్తుంది. సరే, ముందు హామీ ఇచ్చినటువంటి ప్రకారం రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి అనేది ఇవ్వాలి. బట్ సమీకరణలో భాగంగానో ఇతరత్రా ఉన్న కారణాలు లేదంటే ఆయన స్వభావ రీత్యానో మొత్తానికి ఆయనకి మంత్రి పదవి ఇప్పటిదాకా దక్కలేదు. అది దక్కనందుకు గాను ఆయన ఎంత అసంతృప్తిని ఇప్పటిదాకా వ్యక్తం చేస్తున్నారు అంటే, చెప్పానుగా ఇప్పుడు సొంత పార్టీని సైతం విమర్శించే స్థాయికి, అది కూడా ఏ రకంగా విమర్శిస్తున్నారు, యువతకి హామీ ఇచ్చి మోసం చేసింది తెలంగాణ ప్రభుత్వం, అందువల్ల మీరు నేపాల్ తరహాలో కనుక ఇక్కడ తిరుగుబాటు మొదలు పెడితే నేను మీకు ఒక అన్నలా మద్దతు ఇస్తాను అనేదాకా వెళ్ళిపోయింది. అంటే సొంత పార్టీని కూల్చడానికి సైతం రాజగోపాల్ రెడ్డి కేవలం మంత్రి పదవి కోసం, రేవంత్ రెడ్డి ఇవ్వలే ఇవ్వనటువంటి ఇంకా మంత్రి పదవి కోసం మాత్రమే రాజగోపాల్ రెడ్డి ఇదంతా చేస్తున్నారు అని చెప్పి ప్రజలు దాన్ని కూడా డిస్కస్ చేసుకుంటున్నారు. సో ప్రతిసారి ఏమవుతుందంటే ఇలాంటి క్రమశిక్షణ ఉల్లంఘన పనులు చేయడం, ఆ కమిటీ ముందు కూర్చోవడం, మాట్లాడడం, రావడం, వాళ్ళతో కూర్చొని టీ తాగడం అక్కడికి అయిపోతుంది. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత రేవంత్ రెడ్డిని ఒక్క నిమిషం పొగడడం, పది నిమిషాల పాటు తిడుతూ ఉండడం, ఇదే రకమైనటువంటి ఒక పనితీరుని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇన్నాళ్ళు అవలంబిస్తూ వచ్చారు. సో ఇప్పుడు ఈయన మాట్లాడినటువంటిది సొంత ప్రభుత్వం మీదని ఇచ్చినటువంటి హామీని మనం అమలు చేయడం లేదు, వీళ్ళకి మద్దతుగా నేను ఉంటాను అని చెప్పి అన్నటువంటి పాయింట్ మీద క్రమశిక్షణ కమిటీ, కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ దీన్ని విచారించి ఆయన మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు అత్యంత ఎక్కువగా ఉన్నాయని చెప్పి కూడా చాలా రాజకీయ వర్గాల్లో సర్చ్ అవుతున్నటువంటి పాయింట్, దీని మీద ఎక్కువ సర్కిల్ అవుతున్న పాయింట్ మీద ఎక్కువ మాట్లాడుకుంటున్నారనమాట. సో రాజగోపాల్ రెడ్డిని ఎవరు కంట్రోల్లో పెట్టగలరు? ఇంకా అన్నయ్య కంట్రోల్ పెట్టగలుగుతాడా? లేదు. పోనీ రేవంత్ రెడ్డి కంట్రోల్లో పెట్టగలుగుతాడా? ఒక ఒక మోస్ట్ ఆఫ్ సెక్షన్ ఖచ్చితంగా కంట్రోల్లోనే పెట్టాడు అంటారు. అయితే కేంద్రంలో ఉన్నటువంటి పెద్ద నాయకులతో ఈయనకున్నటువంటి పరిచయాలు, అలాగే అధిష్టానంతో ఈయనకున్న పరిచయాలతోటి ఈయన కూడా ఏక్కు మేకై కూర్చున్నాడు రాజగోపాల్ రెడ్డి. ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఇలా విమర్శలు చేస్తున్నాడు. అందులో వ్యక్తిగత విమర్శలు కాదు, పార్టీ పాలనా విధానాన్ని ఎక్కువగా ప్రశ్నిస్తూ వస్తున్నాడు అని చెప్పి కూడా దీని మీద డిస్కషన్స్ అవుతున్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఆయన అరెస్ట్కి రంగం సిద్ధం అనేటువంటి మాటలు కూడా గతంలో వినిపించే కొన్ని కాంట్రాక్టులకు సంబంధించి, ఓఆర్ఆర్కి సంబంధించి ఇతరత్ర ఉన్న దాంట్లో అవినీతి చేసేశాడు అని చెప్పి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజగోపాల్ రెడ్డి ఎప్పుడైతే తిరుగుబాటు బావుటా ఎగరేశాడో అప్పుడే. కానీ ఎప్పుడైతే ఈ అధికారం మారి బయటకు వచ్చారో, వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీలు, అలాగే అప్పుడు కూడా కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యానాలు, అనేక కాంట్రాక్ట్స్ ఇవన్నీ కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దగ్గర దగ్గరగా పదివేల కోట్ల రూపాయలు, ఇరవై వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి పనులు కూడా ఆయన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా తెచ్చుకున్నాడు అని. సో ఇన్ని ఫ్లాస్, ఇన్ని కేసులు, లేదంటే ఇన్ని ఎలిగేషన్స్ ఇవన్నీ పెట్టుకుని కూడా మునుగోడు ఎన్నిక ఏం జరిగిందనేది చూసాం. తర్వాత ఈ ఏడాదిన్నర దాటి రెండేళ్ళు దగ్గర దగ్గర పూర్తి చేసుకుంటున్నటువంటి పాలనలో ఈయన వంతు ఏముంది అంటే ఈయనది అక్కడ ఉన్నటువంటిది కంప్లీట్ నెగిటివిటీ తప్ప ఏం లేదు. ఈయన ప్రభుత్వాన్ని విమర్శిస్తూనే ఉన్నాడు ముందు నుంచి, కేవలం మంత్రి పదవి రాలేదు అన్న ఒక పాయింట్ తోటి అని చెప్పి చాలామంది అయితే వ్యాఖ్యానిస్తున్నారు. సో మరి రాజగోపాల్ రెడ్డికి సంబంధించి రాజకీయ భవితవ్యం ముందు ముందు ఏ విధంగా ఉండబోతోంది, ఆయన ఎటువంటి ప్రణాళికలు రచిస్తున్నారు, ఇవన్నీ కూడా ముందు ముందు తెలియాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.